ఘనమైనటువంటి కార్యాలు ఆయన జరిగించబడాలి, ఆయన ద్వారా జరిగించబడాలి అని అంటే ఈ దినాన నీ జీవితంలో ఆయన సన్నిధానంలో మొరపెట్టి కనిపెట్టి ప్రార్థించే అనుభవంతో నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ముందు తీసుకుని వెళ్ళాలి. నేటి భక్తి జీవితాల్లో, విశ్వాస జీవితాల్లో ప్రార్థనకు ఈ దినాన ఇచ్చేటి సమయం ఎంత? ప్రార్థనకు ఈ దినాన మనం ఇవ్వగలిగేటువంటి ఆ సమయాన్ని ఎంతవరకు మనం కేటాయించగలుగుతా ఉన్నాం? పరిచర్యల్లో ప్రార్థించేటి అనుభవాన్ని కలిగి ఉన్నటువంటి ఆ సమయాన్ని మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పరిచర్యలో ఎంతవరకు మనం కొనసాగించగలుగుతా ఉన్నాం? ప్రార్థన నీవు ఆయనతో మాట్లాడేటువంటి అనుభవం, నీ పరిస్థితులను ఆయన సన్నిధానంలో పెట్టేటువంటి అనుభవం, ఆ తరుణాల్లో ఆయన నీతో మాట్లాడేటువంటి సందర్భం, నీ పరిస్థితులకు తగినటువంటి మాటలు ఆయన నీతో మాట్లాడేటువంటి తరుణం, ఆయన అధికారానికి నిన్ను నీవు అప్పగించుకునేటువంటి తరుణం. నీవెప్పుడైతే నీ పరిస్థితులను, నీ పరిచర్యను, నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని ఆయనకు అప్పగించుకుంటావో, ఆయన అధికారానికి ఎప్పుడైతే నీవు లోబడేటువంటి వ్యక్తివిగా నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళతావో, నీ చిత్తం కాదు దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తివిగా ముందుకు వెళతావు. దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన మాటలకు, ఆయన చిత్తానికి విధేయుడవై, విధేయురాలవై వెళ్ళే అనుభవం ఎప్పుడైతే నీ జీవితంలో కలిగి ఉంటావో, నీవు తలపెట్టే ప్రతి కార్యం ఆశీర్వాదకరంగా మలచబడుతుంది. ఈ భాగంలో మనం చూస్తా ఉన్నటువంటి మాట, ఆయన ప్రార్థన చేశాడు, రాత్రంతా ప్రార్థనలో గడిపాడు. ఉదయం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులందరినీ పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ పన్నెండు మంది యొక్క జీవితాలు రానున్నటువంటి దినాల్లో పరిచర్యలో ఎంత సహకారంగా ఉన్నాయో, ఎన్ని జీవితాలను దేవుని వైపు మలచడానికైనటువంటి సాధనాలుగా వారి జీవితాలు మార్చబడ్డాయో, ఆయన బోధించినటువంటి బోధలు ఎందరి జీవితాల్లో అద్భుతమైనటువంటి వెలుగును ప్రకాశింపచేశాయో, ఎందరి జీవితాలను మార్చుకుంటూ వెళ్ళాయో. ఈ దినాన నీ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితమైనా ఉండొచ్చు, సంఘమైన, కుటుంబమైన, నీ పరిచర్య ఏదైనా అయిండొచ్చు, నీ వెళుతున్నటువంటి పరిస్థితి ఆయన ఆత్మ కార్యాలు జరిగించబడ్డానికి, ఆయన దీవెనలు నీవు అనుభవించి అనేకులకు నీవు దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా నీవు మలచబడ్డానికి ఈ దినాన నీ జీవితంలో కలిగి ఉండవలసినటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణం ఈ భాగంలో మనం చూస్తూ ఉన్నటువంటి ఒకే ఒక మంచి ఆలోచన, ఈ దినానికైనటువంటి ఒకే మంచి ఆలోచన, ప్రార్థన ప్రాముఖ్యమైంది. ప్రార్థనతో ఆయన సన్నిధానంలో కనిపెట్టి ముందుకు వెళ్ళే ఆత్మీయ అనుభవం మన జీవితాల్లో మనం కలిగి ఉండి, మనలను, మన పరిస్థితులను, మన కుటుంబాలను, మన పరిచర్యలను ఆయన చిత్తానికి అప్పగించుకుని ఆయన చిత్తానికి లోబడి ముందుకు వెళితే ఆయన చేసేటి అద్భుతమైనటువంటి కార్యాలు యేసు ఈ భాగంలో చేసి చూపిస్తున్నటువంటి తన పరిచర్యలో మనం స్పష్టంగా చూస్తూ ఉన్నటువంటి ఆలోచనలు.